హలో హాయ్ అండి, ఇది లోటస్ ప్లాంట్ అండి. నేను పెట్టిన 1 మంత్లోనే నాకు చాలా బాగా బ్లూమింగ్ అనేది వచ్చేసింది. ఫ్లవర్ అనేది విచ్చుకొని ఇలా రాలిపోయిందండి, మేము చూడలేదు, రాలిపోయింది. ఇది white colour and light pink colour రెండు ఉన్నాయండి, ఇందులో రెండు పెట్టాను. ఇక్కడ చూస్తున్న ఇది గులాబీ అండి. మా గార్డెన్లో ఈరోజు రకరకాల ఫ్లవర్స్ అనేటివి వచ్చాయి. చామంతులు అయితే మొగ్గలతో ఉన్నాయి కానీ ఇంకా ఫ్లవర్స్ అనేటివి రాలేవండి ప్రస్తుతానికి. ప్రజెంట్ అయితే ఇక్కడ చిట్టి గులాబీ, లైట్ పింక్ గులాబీ అండ్ ఓకబంతి, అలాగే కనకంబరము మరియు కాస్మోసు, ఇలాంటి చాలా జీనియా, ఇలాంటి చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. వాటిని మీకు చూపిస్తున్నాను చూడండి. రంగురంగుల పువ్వులతో గార్డెన్ అంతా ముస్తాబైపోయింది. ఇలా మన గార్డెన్లో రకరకాల ఫ్లవర్స్ అనేటివి పూస్తూ ఉంటే గార్డెన్కే అందం వచ్చేస్తుంది. ఇంకా నాకు చాలా కలర్ ఫ్లవర్స్ అనేటివి వచ్చేటి ఉన్నాయండి. వాటి అప్డేట్ కూడా మీకు మున్ముందు ఇస్తూ ఉంటాను. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.